హాయ్ అండి, welcome to all is well. మా వీధిలోనండి ముగ్గులు అయితే చాలా బాగా పెట్టుకున్నారు. మీ అందరికీ చూపిందాం కదా అని చెప్పేసి వీడియో తీస్తున్నాను. మా అమ్మగారి వీధి అండి. వీధి పొడుగునా కూడా ముగ్గులు పెట్టుకున్నారండి. ఎవరి గుమ్మాల వాళ్ళు బాగా చక్కగా పెట్టుకున్నారు. అలాగే ఇక్కడ కూడా ముగ్గులు పెట్టారండి, మెలికల ముగ్గులు. ఇవి కూడా చాలా బాగున్నాయి అని చెప్పేసి ఇక్కడ కూడా నేను వీడియో తీశానమాట. ఈ వీడియో అయితేనండి భోగి రోజు సాయంత్రం మేము లైటింగు చూద్దాము అని చెప్పేసండి చెల్లి మేము కూడా బయలుదేరామండి. ఈవేళ అయితే అంత రష్గా ఉండదు, ఖాళీగా ఉంటుంది కదా, లైటింగ్ అంతా సరదాగా తిరిగి చూడొచ్చు అని చెప్పేసి బయలుదేరామండి. అలాగే కూడా అంత జనం అయితే పెద్ద ఎవరు లేరండి, తక్కువగానే ఉన్నారు. ఈ లైటింగ్ అండి భోగి రోజు నుంచి అండి మళ్ళీ మనకి దగ్గర అయితే వారం రోజుల వరకు కూడా లైటింగ్ అయితే ఉంచుతారండి. ఆదివారం వరకు ఉంది. సోమవారం నుంచి అయితే తీసేయడం మొదలుపెట్టారండి. అలాగే దుకాణాలు కూడా ఏమీ ఉండవు. అంటే ప్రతి ఇయర్ కూడా అంతేనండి. ఎవరైనా రావాల్సిన వాళ్ళు ఉంటే ఈ వీడియో చూస్తే మీకు తెలుస్తుంది కదా అని చెప్పేసి ఈ చిన్న మాట అయితే నేను చెప్తున్నాను అనమాట. దుకాణాలు అయితేనండి చాలా దుకాణాలు వచ్చినాయండి. ఏ వస్తువైనా సరే మనకి ఇక్కడైతే దొరకదన్న వస్తువు అయితే ఉండదండి. ప్రతి వస్తువు కూడా మనకి ఈ వీరులమ్మ తల్లి జాతరలో అయితే మనకు దొరుకుతాయండి.
లైటింగ్ అయితే మీకు చూపిస్తున్నాను చూడండి.
లైటింగ్ అయితే చాలా బాగుందండి. ప్రతి ఇయరు కూడానండి లైటింగ్ చక్కగా పెడతారండి. అలాగే ప్రతి ఇయరు కూడా లైటింగ్ సెట్టింగు మారుస్తూ ఉంటారనమాట. ఈ ఇయర్ అయితేనండి సినిమా సెట్టింగ్ పెట్టారనుకోండి, మళ్ళీ వచ్చే ఏడు ఇంకొకటి అలా అనమాట. అలా పెడుతూ ఉంటారు. చాలా బాగుంటుందండి. చుట్టుపక్కల గ్రామస్తులండి, అలాగే దూర ప్రాంతాల్లో ఉండే వాళ్ళు కూడా ఈ వీరుళ్ళమ్మ తల్లి జాతరకైతే వస్తూ ఉంటారండి. పిండి వంటలు చేసుకునే ప్రతి ఐటము కూడా ఇక్కడ దొరుకుతుందండి. అలాగే జాడీలు, పచ్చడి జాడీలు, చిన్న చిన్నవి ప్రతి ఐటమ్స్ కూడా ఇక్కడ అన్నీ దొరుకుతూ ఉంటాయి అన్నమాట. జాతర అయితే చాలా ఘనంగా జరుగుతుందండి. అలాగే తీర్థం కూడా చాలా బాగా జరుగుతుంది. ఆ రోజు పెట్టుకునే వాళ్ళు నైవేద్యాలు కూడా పెట్టుకుంటారు. ఇవన్నీ కూడా మీకు సరదాగా చూపిస్తున్నాను చూడండి.
డే అండ్ నైట్ ఒకటి ఉంటుంది.
మనమండి బయట ఇప్పటి వరకు దుకాణాలు చూసాం కదా, అలాగే లోపలికి వచ్చేస్తేనండి ఇక్కడైతేని పెద్దలు పిల్లలు ఎక్కేవండి కొలంబస్, బ్రేక్ డ్యాన్సు, అలాగే జెయింట్ విల్లు, ఇవన్నీ కూడా చాలా రకాలైతే ఉన్నాయండి. సరదాగా ఇవి కూడా చూపిస్తాను, చూసేయండి.
కార్తీక్.
మీకు మా ఊరి జాతర లైటు నచ్చిందండి? నేను నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఉంటానండి, బాయ్.